హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు అటుకులతో పది నిమిషాల్లో మనం ఈజీగా స్నాక్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. అప్పటికప్పుడు ఎవరైనా గెస్ట్లు వచ్చినా మనకి తినాలనిపించినా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. దీనికోసం ముందుగా నేను ఒక కప్పు దొడ్డు అటుకులు ఉంటాయి కదండి, అవి తీసుకున్నాను. పేపర్ అటుకులు కాదు, దొడ్డువి. వాటిని ముందుగా ఇలా ఒక స్ట్రైనర్లో తీసుకొని మనము ఒకసారి దీంట్లో ఉన్న డస్ట్ అంతా తీసేసుకోవాలి. లేదంటే మీరు జల్లెడలో అయినా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత అలా వేస్టేజ్ అంతా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు నేను ఈ స్ట్రైనర్లోనే ఉంచి ఒక గిన్నె పెట్టుకొని పైన వాటర్ వేసుకుంటూ ఒక రెండు సార్లు కడగాలండి. ఇలా కడిగితే మనకి అటుకులన్నీ బాగా మెత్తగా అయిపోవన్నమాట. అలాగే డస్ట్ కూడా మొత్తం పోతుంది. ఇప్పుడు కింద ఉన్న గిన్నెలో వాటర్ అన్నీ వంపేసేయండి. వంపేసి స్ట్రైనర్ మళ్ళీ దానిపైన పెట్టి ఒక పది నిమిషాలు వదిలేసేయండి. అప్పుడు మనకి అటుకులు అనేది మెత్తగా అయిపోతాయి, వాటర్ అనేది అస్సలు ఉండదన్నమాట. పది నిమిషాల తర్వాత చూడండి పొడి పొడిగా అయిపోతాయి. వాటర్ అన్నీ కింద గిన్నెలోకి మనకి ఇంకిపోతాయి. వాటర్ ఎక్కువ ఉంటే మనకి ఆయిల్ అనేది ఎక్కువ లాగేస్తుంది, అబ్జర్వ్ చేస్తుంది అనమాట. కాబట్టి వాటర్ లేకుండా చూసుకోండి. ఇప్పుడు అలా వడకట్టిన అటుకులను ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. చూడండి ఎంత పొడి పొడిగా వస్తాయి ఇవి, అసలు వాటర్ అనేది ఉండదండి ఇందులో. అలాగని అటుకులు కూడా ఏమి గట్టిగా ఉండవు, మెత్తగా స్మూత్గా మనం చేత్తో ఇలా నొక్కితే మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు అదే ప్లేట్లో ఒక రెండు స్పూన్లు శనగపిండి వేస్తున్నానండి. దాంతోపాటు ఒక స్పూను బియ్యపిండి వేస్తాను. బియ్యపిండి వల్ల కొంచెం క్రిస్పీగా వస్తాయండి. దాంట్లోనే కొంచెం ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకుని దాంతోపాటు కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరుక్కొని వేసుకున్నాను. అలాగే ఒక క్యారెట్ తురుము కూడా వేశాను. దీంట్లోనే ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. దాంతోపాటు మనకి కారానికి తగ్గట్టుగా ఒక స్పూన్ వరకు కారం వేశాను. దీంట్లోనే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేశాను. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా చేత్తో ఒకసారి బాగా కలిపేసేయండి. వాటర్ అనేది ముందే వేసేయద్దండి, అటుకుల తడితో ముందు కలపండి. అప్పుడు మీకు పిండి అనేది గట్టిగా అనిపిస్తే కొన్ని కొన్ని చేతులు వేసుకుంటూ అలా చిలకరిస్తూ వాటర్ అనేది కలుపుకోండి. ఎక్కువగా వాటర్ వేస్తే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుందండి. వీటిని మనం షాలో ఫ్రై చేయాలి కాబట్టి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇలా గట్టిగా ఉండేలాగే చూసుకోండి. ఇలా పిండి ముద్దలాగా అయిన తర్వాత వీటిని చిన్న చిన్న వడల్లాగా నొక్కోండి.
చేతికి కొంచెం ఆయిల్ కానీ వాటర్ కానీ తడి చేసుకుంటూ ఇలా చిన్న చిన్న వడలుగా తయారు చేసుకోండి. ఈ వడలు అనేది బాగా మందంగా కాకుండా బాగా పలచగా కాకుండా ఒత్తుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మందంగా ఒత్తుకుంటే లోపల వరకు ఫ్రై అవ్వండి, అప్పుడు మనకి పచ్చి పచ్చిగా అనిపిస్తాయి. డీప్ ఫ్రై ఇష్టం ఉన్న వాళ్ళు డీప్ ఫ్రై చేసుకోవచ్చు. షాలో ఫ్రై అయితే మీడియంగా చేసుకోండి ఇలా. అప్పుడు మనకి ఈ వడ అనేది లోపల వరకు ఫ్రై అవి మంచి టేస్ట్ వస్తుంది. పైన క్రిస్పీగా నములుతుంటే మంచి డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని షాలో ఫ్రైకి ఆయిల్ వేసుకొని దాంట్లో మనం చేసుకున్న వడలన్నిటిని వేసేయండి. వీటిని వేయగానే ఒక రెండు మూడు నిమిషాల తర్వాత వీటిని మరోవైపుకి తిప్పుకోండి. మీకు ఇష్టం ఉంటే డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చండి, కానీ ఆయిల్ ఎక్కువ తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా షాలో ఫ్రై చేసుకోండి. టేస్ట్ మాత్రం ఏమాత్రం మిస్ అవ్వదండి, చాలా బాగుంటుంది. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో. మనం తింటుంటే మధ్య మధ్యలో క్యారెట్ ఉల్లిపాయ తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనకి ఇంట్లో పిండిలు ఏమీ లేనప్పుడు ఇలా అటుకులతోనే చక్కగా చేసేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్ అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా చాలా బాగుంటాయి. వీటిని టమాటో కెచప్తో పెట్టుకొని తింటే నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ అనేది మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. అలాగే మీకు నచ్చితే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో, పైన చాలా క్రిస్పీగా వస్తాయండి. మీరు కూడా ట్రై చేయండి.